ఓకే అమ్మా.
సరే.
ఈరోజు మాకు మాకు వచ్చిన కంప్లైంట్ మేరకు ఈరోజు ఎంఆర్ఓ మద్దిపాడు మరియు విఆర్ఓ దొడ్డవరం వాళ్ళ పైన రైడ్ చేయడం జరిగిందండి. కంప్లైంట్ యొక్క వైఫ్ చనిపోయారు. సో కంప్లైంట్ యొక్క వైఫ్ వాళ్ళ యొక్క late registration of entry proceeding issue చేయడానికి ఎంఆర్ఓ మద్దిపాడు గారు నైంటీ థౌజండ్ లంచం డిమాండ్ చేశారు. ఆ ప్రొసీడింగ్స్ ఇచ్చినందుకు గాను ఈరోజు ఆ, ఆయన ఇన్స్ట్రక్షన్స్ మేరకు, ఎంఆర్ఓ మద్దిపాడు గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు విఆర్ఓ దొడ్డవరము తొంభై వేల లంచం డబ్బులు తీసుకుంటుండగా మాకు రెడ్ హ్యాండెడ్గా దొరికారు.
విఆర్ఓ దొరికారా లేకపోతే ఎట్లా మేడం? మీకు దొరికింది విఆర్ఓనా?
విఆర్ఓ దొరికారు, ఎంఆర్ఓ వాయిస్ కూడా ఉందండి. సో ఇద్దరిని పట్టుకోవడం జరుగుతుంది.
అంటే నేను
ఇద్దరిని అరెస్ట్ చేసి
ఇద్దరిని అరెస్ట్ చేసి
అంటుంది ఫస్ట్ మీరు క్యాచ్ చేసింది విఆర్ఓ, ఫస్ట్ క్యాచ్ చేసింది విఆర్ఓ.
ఎంఆర్ఓ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు విఆర్ఓని డబ్బులు తీసుకోమన్నారు కదండి.
ఎంఆర్ఓ గారు తీసుకోమన్నారండి. ఆయన తీసుకోమన్నారు
ఈ విఆర్ఓ చెప్పాడా లేకపోతే?
ఎంఆర్ఓ గారు కంప్లైంట్కి విఆర్ఓ గారికి ఇవ్వమన్నారు.
Okay okay.
అంటే అది తీసుకుని ఆయన అరెస్ట్ చేసి ఇద్దరిని అరెస్ట్ చేసి పట్టుకున్నారు. రేపు నెల్లూరు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు.
రేపు నెల్లూరు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు.